దేవభూమిగా పిలుచుకునే ఉత్తరాఖండ్ ఎంతో అందమైన రాష్ట్రం. చుట్టూ హిమాలయాలు, దట్టమైన అడవులు, కొండలతో ప్రకృతి రమణీయత మధ్య ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. అలాంటి అందమైన ప్రాంతంలో మరో అద్భుతమైన గ్రామం ఉంది. అదే మనా. దీన్నే భారతదేశపు మొదటి గ్రామమని పిలుస్తారు. ఎన్నో విశిష్టతలున్న మనా పర్యాటకులతో కిటకిటలాడుతోంది.
చుట్టూ ఎత్తైన కొండలు, జలపాతాలు, మంచుతో కప్పబడిన ఈ ప్రాంతమే మనా. ఉత్తరాఖండ్లోని చమోలి జిల్లాలో చిట్ట చివరన ఉంది. ఇండో టిబెట్ సరిహద్దుల్లో సముద్ర మట్టానికి పదివేల ఐదు వందల అడుగుల ఎత్తులో ఉంది. సుమారు పదమూడు వందల మంది ప్రజలు ఇక్కడ నివసిస్తున్నారు. మనా గ్రామాన్ని భారతదేశపు మొదటి గ్రామంగా పిలుస్తారు. మనా విషయంలో చాలా గందరగోళం ఉండేది. ఇది భారతదేశపు చిట్ట చివరి గ్రామమని, కాదు కాదు మొట్టమొదటి గ్రామమని అంటుంటారు. అయితే ఇటీవలే దీన్ని భారతదేశపు తొలి గ్రామంగా గుర్తిస్తూ సరిహద్దు రోడ్ల సంస్థ సైన్ బోర్డును ఏర్పాటు చేసింది. పురాణ ఇతిహాసాల్లో కూడా మనా గ్రామాన్ని ప్రస్తావించడంతో మరింత ప్రాముఖ్యత సంతరించుకుంది. ఈ గ్రామాన్ని మహాభారత కాలానికి సంబంధించిందిగా చెబుతారు. పాండవులు స్వర్గానికి చివరి ప్రయాణం చేసినప్పుడు మనా గ్రామం గుండా వెళ్లారని నమ్ముతారు. ఈ ప్రాంతంలో సరస్వతీ నదికి సమీపంలో ఉన్న రాతి వంతెనను భీమా పుల్ అని పిలుస్తారు. పాండవ సోదరుల్లో ఒకరైన భీముడు దీన్ని నిర్మించినట్లు ప్రచారం. హిందూ పురాణాల ప్రకారం ఈ గ్రామంలోనే మహాభారత రచన జరిగిందని చెబుతారు. గోడలపై దేవతామూర్తుల పెయింట్లు ఆకట్టుకుంటున్నాయి. మిగతా ప్రాంతాలతో పోల్చితే మన గ్రామ ప్రజల జీవనం కాస్త వైవిధ్యంగా ఉంటుంది. స్థానికుల సంస్కృతి సంప్రదాయాలు ఆకట్టుకుంటాయి. బంగాళాదుంపలు అధికంగా పండిస్తారు. వీటితోనే వంటకాలు తయారు చేస్తారు. మన గ్రామం ఉన్ని దుస్తులకు ప్రఖ్యాతిగాంచింది. గొర్రెల నుంచి సేకరించిన ఉన్నితో స్వెటర్లు, శాలువాలు, మఫ్లర్లు, క్యాపులు, తివాచీలు, చేతితో అల్లిన రంగురంగుల వస్త్రాలు తయారు చేస్తూ వీటినే ఆదాయ వనరుగా మార్చుకున్నారు. బద్రీనాథ్ ఆలయానికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉండడంతో చార్ధామ్ యాత్రకు వెళ్లే పర్యాటకులంతా ఈ గ్రామాన్ని సందర్శిస్తుంటారు. ప్రకృతి ఒడిలో సేద తీరుతూ మైమరిచిపోతారు.
చార్ధామ్ యాత్రలో భాగంగా మేము దేశంలో మొదటి గ్రామమైన మాన విలేజ్కి వచ్చాము. పరిస్థితులు డిఫరెంట్గా కనిపించాయి. అంటే మనిషి జీవన విధానం అవన్నీ, చేతితో నేసిన మన స్వెటర్స్ కానీ మన షాల్వాలు కానీ ఇక్కడ చాలా ప్రసిద్ధి. మేము దానికోసం ఇక్కడ షాపింగ్ అవన్నీ చేస్తున్నాము. ఇక్కడ సరస్వతి మాత టెంపుల్ లాస్ట్లో అక్కడ నుంచి మానస సరోవరం సరోవరం ఇక్కడ కనబడుతుంది. వసుంధ వసుంధర జలపాతం, మౌంటైన్స్ కూడా వ్యూ బాగుంది. అక్కడ బద్రీనాథ్ నుంచి ఒక రెండు మూడు కిలోమీటర్లు ఉంటుంది. ఇది అందరూ తప్పకుండా రావాల్సిన గ్రామం.
ఫస్ట్ గ్రామంగా ఇండియాకి మన అనే గ్రామంలో వచ్చున్నాము. ఇక్కడ కుట్టు అల్లికలు ప్లస్ సరస్వతి నది పుట్టుక అవన్నీ చూసాము. చాలా అందంగా ఉన్నది లొకేషన్ కానీ చూడటానికి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆ సరస్వతి నది సోయగాలతో చాలా అందంగా ఉన్నది. ఈ కుట్టు అల్లికల మీద ఇలా జీవన విధానం జరుగుతున్నది. ఈ అందం ఈ గ్రామం చూడటానికి మాకు చాలా ఆనందంగా ఉన్నది.
ఈ చార్ధామ్ యాత్రకు వచ్చాను. ఇది భారతదేశానికి మొదటి గ్రామంగా పిలువబడుతుంది. అందుకని చూడటానికి వచ్చాము. ఇక్కడైతే భీమకొండ అనేది ఒక కిలా ఉంది, అది బాగుంది. తర్వాత వ్యాసగృహ అని ఒకటి ఉన్నది. ఆ వ్యాసగృహం అనేది ఏంటంటే ఆ మహాభారతం వ్యాసుడు ఇక్కడ నుంచి రచించారు, రాశారని అంటున్నారు. అందుకని చూడటానికి వచ్చాము. ఆ చుట్టుపక్కల ఇక్కడైతే ప్రజలైతే అంతా బాగున్నది, అంతా వ్యవహార శైలి అంతా బాగానే ఉంది. చూడటానికి కూడా చాలా బాగుంది. ఇలా పలకరింపులు కానీ అన్నీ బాగున్నాయి. చూడటానికి సంస్కృతి పరంగా బాగుంది.
కొన్ని సంవత్సరాలుగా పర్యాటకుల తాకిడి కారణంగా స్థానికులు చిన్న దుకాణాలు ఏర్పాటు చేసుకుని ఉపాధి పొందుతున్నారు. పర్యాటకులను ఆకర్షించేందుకు ప్రభుత్వం కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతోంది.
ప్రకృతి అందాలతో పాటు మానా గ్రామ ప్రజల సంస్కృతి సాంప్రదాయాలు టూరిస్టులు విపరీతంగా ఆకట్టుకుంటుండటంతో పెద్ద ఎత్తున ఈ గ్రామాల్ని సందర్శకుల తాకిడి పెరిగింది. Mahesh, ETV news.